భయ్యా, బిగ్ బాస్ చూస్తున్నారు కదా, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
సీత.
బా రామ చక్కని సీత, సీత భయ్యా నిజంగా చెప్తాను కదా భయ్యా, బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఖచ్చితంగా సీత నువ్వు ముందుకెళ్ళాలి, సీత నువ్వు ముందుకెళ్ళాలి. చెప్తున్నాను కదా, నువ్వే గెలవాలి, కప్పు నువ్వే తేవాలి. ఎన్ని ఎంత బాగా ఆడుతున్నావు, ఎంత ఎంత బాగా ఆడుతున్నావు. పెద్ద పెద్ద సంఘ సం పెద్ద పెద్ద సంఘ సంస్కర్తలు ఏం చెప్పారు, ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
సీతతో అంత ఈజీ కాదన్నారు, కానీ ఈజీ ఉంది.
సీతతో ఈజీ కాదు, సీతను గెలిపించాలన్నారు, సీతను గెలిపించాలి. ఏమన్నా ఆడుతుందా? పది మందిలో ఒక మొక్క, ఆ మొక్క ఒక మంచి పుష్పమై ఎగిరిపోయి ఒక మంచి వీక్షిత ఏదో అంటారు డైలాగ్ పక్కనట్టు. కానీ కిర్రాక్ సీత నువ్వే గెలవాలి. ఏమన్నా ప్లే చేస్తున్నావా? మనం బేబీ సినిమా చూసాం భయ్యా, చూసారా లేదా?
చూసాం చూసాం చూసాం.
చూసారా లేదా? బేబీ సినిమాలోని మనం ఆమెను చూసింది జస్ట్ నెగిటివ్ రోల్,
నెగటివ్
యా,
అది జస్ట్ రీల్ మాత్రమే.
ఆహా, బేబీ సినిమాలో హీరోయిన్ ఆమె.
బేబీ సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టరే
ఆ, అదే ఆ ఎలివేషన్ ఇస్తుంటే హీరోయిన్ ఏమో.
ఎగ్జాక్ట్లీ. ఆమె కూడా ఒక హీరోయిన్ అండి, అది ఆమె కూడా ఒక హీరోయినే, అది ఆమె కూడా ఒక హీరోయిన్ అండి.
అవునా? అంటే మాకు తెలియాలి కదా.
ఒక రీ రియల్ లైఫ్లోనే ఒక నెగిటివ్ రోల్, ఆ నెగిటివ్ నుంచి బిగ్ బాస్లో రియల్ లైఫ్. సో రియల్కి డిఫరెన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది, అర్థమవుతుందా? రియల్ లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు. కానీ రియల్ లైఫ్లో సీత అంటే ఏంటో చూపించింది. ఎన్ని నామినేషన్లు ఇప్పుడు దాకా నామినేషన్లో పడలేదు అంటే దాన్ని మీరు అర్థం చేసుకోండి ఎంత బాగా తను ఆడుతుందో. ప్లీజ్ అండి, ఒకటే కోరుకున్నానండి, సీతను గెలిపించండి ప్లీజ్ భయ్యా. ఒకటే కోరుకున్నాండి, బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కిర్రాక్ సీతను గెలిపించాలి, గెలిపించాలి. ఏమన్నా ఆడుతుందండి బేబీ సినిమాలో రియల్ లైఫ్ అండి, నెగిటివ్ రోల్ అండి. కానీ రియల్ లైఫ్లో సీజన్ ఎయిట్లో she very positive, positive. గెలిపించండి అయ్యా, గెలిపించండి. నీ ఓటు ఎవరికేస్తావు?
సీతాకి.
నీ నీ ఓటు
నా ఓటు నా ఓటు సీతకి. సీత.
కప్పు సీత, కప్పు కొడతా సీత ఈసారి.
సీతకి సీతకి సీతకి.
అదిరా. మీరు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, హౌస్లో ఆమె కూడా నవ్వుతూ ఉంటుంది. ఎందుకంటే మన ఫ్యాన్స్ మనం బాగుంటేనేరా సీత గెలిచేది. సీతను గెలిపించండి అయ్యా, ఓటు వేయండి అయ్యా. హాట్స్టార్ ఓపెన్ చేయండి, రీఛార్జ్ లేకపోతే నేను హాట్స్టార్ రీఛార్జ్ చేస్తాను మీకు, అర్థమవుతుందా? ప్లీజ్ సీతక్కని గెలిపించండి అండి, సీతక్కని గెలిపించండి. ఎంత మంచి అమ్మాయి అండి, ఎంత మంచి అమ్మాయి సీతక్కన. నాకు కాదండి, ఈడికి ఈడికి నిజంగా పెళ్లి చేసుకుంటే సీత లాంటి లక్షణమైన అమ్మాయిని చేసుకోవాలండి. అంత బాగా క్వాలిటీస్ ఉన్నాయండి, నిజంగా చాలా బాగుంది. ప్రతి ఒక్క ఆమె ఆట ఆడే ప్రతి ఆట హైలైట్ అండి, హైలైట్. ఏదో గంజాయి మొక్కల్లో ఏదో తులసి మొక్క ఉన్నట్టు ఉందండి సీతక్క. కిర్రాక్ సీత, నువ్వు గెలవాలి, కప్పు తేవాలి, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చరిత్ర నువ్వు సృష్టించాలి, సృష్టించాలి. మీ అందరికీ దండం పెడతానండి.
ఓకే ఓకే అన్న, వేస్తారులే ఓటు.
ఒక్కసారి ఒక్కసారి కిర్రాక్ సీతకి ఓటేసి గెలిపించండి అయ్యా, ఓటేసి గెలిపించండి.
వచ్చే సండే
ఆమె పెర్ఫార్మెన్స్ పీక్స్ పీక్స్.
వేస్తారన్న, వేస్తారు.
అరిచి అరిచి గొంతు పోతుంది, గొంతు పోతే వాటర్ తాగడానికి కూడా టైం లేదండి, అర్థం చేసుకోండి. కిర్రాక్ సీతని గెలిపించండి అయ్యా, గెలిపించండి అయ్యా. హాట్ స్టార్ చూడండి అయ్యా, మా పెర్ఫార్మెన్స్ చూడండి అయ్యా. ఖచ్చితంగా మీరు ఓటు వేయండి, లేకపోతే ఈ చంప పగులుతో చెప్తున్నారు కదా, ఓటు వేయండి అయ్యా, ప్లీజ్ ఓటు వేయండి, ఓటు వేయండి, please vote for Bigg Boss season eight Seetha Kirrak Seetha. Thank you.
Bigg Boss season eight లో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఎవరు విన్ అయితే బాగుంటది?
నాకైతే కిరాక్ సీత భయ్య.
అవునా?
సీజన్ మామూలుగా లేదు. నాకు సీజన్ ఎయిట్ మాత్రం కిరాక్ సీతనే గుర్తుకొస్తుంది. ఎవరు ఇంతమంది ఆడుతున్నారు భయ్య గేమ్స్, కానీ అసలు సంబంధం లేకుండా ఆడుతున్నారు. అసలు ఆ హ్యాపీనెస్ అనేది అయితే నాకైతే సాటిస్ఫాక్షన్ అయితే లేదు. నాకు తెలిసిన వరకు అయితే సీజన్ ఎయిట్ లో మాత్రం కిరాక్ సీత మాత్రం is a winner. నిజంగా చాలా చాలా బాగా ఆడుతుంది. మనం చూసుకుంటే తను బేబీ సినిమాలో నెగిటివ్ క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా చేసింది. ప్రతి ఒక్కరు తిట్టుకున్న వాళ్ళే కానీ తిట్టుకోని వాళ్ళు ఎవరూ లేరు. అందులో కూడా తను ఏ క్యారెక్టర్ చేసినా కూడా సూపర్ గా ఇన్వాల్వ్ అయిపోతుంది. అలాగే బిగ్ బాస్ కోసం అలాగే నిజంగా బేబీ సినిమాలో తను ఎంత బాగా ఎంజాయ్ చేసినామో, నేనైతే ఇప్పుడు సీజన్ ఎయిట్ లో మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. చాలా మంది చేస్తారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో, కానీ నాకు ఎవరు అంత బాగుంది మళ్ళీ చూడాలన్నట్టయితే నేనైతే కేవలం కిరాక్ సీత కోసమే బిగ్ బాస్ చూస్తున్నా. తన గేమ్స్ అయితే చాలా బాగున్నాయి, నాకు వండర్ఫుల్ గా నచ్చింది. ఈ సీజన్ ఎయిట్ లో మాత్రం మన తెలుగు అమ్మాయిని గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది వాళ్ళ గేమ్స్ కూడా చాలా సరిగా ఆడతలేరు. అలాగే తెలుగు అమ్మాయి అలా అందులో గేమ్స్ సరిగా ఆడుతుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో తన ఒక అట్రాక్టివ్ సీజన్ ఎయిట్ మాత్రం ఆమె తప్ప నాకైతే ఎవరు గెలిచినా కూడా అంత సాటిస్ఫాక్షన్ కూడా అంత బాగా ఆడే వాళ్ళు కూడా ఎవరూ లేరు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో కూడా. అందరూ ఓవర్ యాక్టింగ్ చేస్తారు, కానీ పర్ఫెక్ట్ గా గేమ్స్ ఆడినా పర్ఫెక్ట్ గా మాట్లాడినా సీజన్ ఎయిట్ లో మాత్రం కిరాక్ సీత భయ్య.
యాజ్ ఏ ఫ్యాన్ గా నువ్వు కిరాక్ సీతను పొగుడుతున్నావా తన ఆట నచ్చి, లేదా తను ఏమైనా ట్రై చేస్తున్నావా?
కాదు బ్రో, ఒకటే క్లియర్ చెప్తున్నా బ్రో, తను చాలా పర్ఫెక్ట్ గా గేమ్ ఆడుతుంది. తన పర్ఫెక్ట్నెస్ తోటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో విన్ కావాలని కోరుకున్నాను. అంతకు మించి ఏం లేదు, ఎందుకంటే చాలా పర్ఫెక్ట్ తనైతే.
సో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ తో కూడా ఓటు వేస్తే వీటికి పంపిస్తే.
లేదు బ్రదర్, నాకు చాలా మంది కూడా ఫోన్ చేసి ఎవరికి ఓటేస్తారు ఎవరికి వేస్తారు అని నేను అడిగిన వాళ్ళు ఉన్నారు, నన్ను అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరు కిరాక్ సీతకే ఓటేస్తారు, ఎందుకంటే తను చాలా బాగా ఆడుతుంది కాబట్టి. తెలుగు అమ్మాయి భయ్య, అందులో అంత మంచి గేమ్స్ ఆడుతుంది. మనం సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు భయ్య చెప్పండి. కతిమూలు అందరూ కొంతమంది ఓవర్ యాక్టింగ్ ఉంది, వాళ్ళ పేర్లు ఎందుకు ఫీల్ అవుతారు. కానీ నేనైతే సీరియస్ గా చెప్తున్నా, మీరు అయితే ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటారో కిరాక్ సీతకు మాత్రం సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి. నెక్స్ట్ వచ్చి తెలుగు అమ్మాయిని గెలిపించుకోకపోతే ఇంకెందుకు భయ్యా మనం వేస్ట్. మనం అయితే ఇప్పుడు కిరాక్ సీతను గెలిపించుకుంటే మనకు మంచిది. క్లియర్ చెప్తున్నా, తను బాగా గేమ్స్ ఆడుతుంది. Is perfect.
Thank you Venkat.
Thank you.